Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను అందరూ కూడా భోజనం చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక అప్పుడే తినటం కోసం అలా కూర్చున్నప్పుడు పద్మ వడ్డిద్దామని ఇలా శ్రీను దగ్గరగా వెళ్ళి ఇలా ప్లేట్లో అన్నం పెట్టపోతే శ్రీను చెయ్యి అడ్డుపెట్టి ఆపు అని చెప్పి అంటాడు. అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. అన్నం పెట్టుకొని శ్రీను ఇలా అంటూ ఉంటాడు, నా గుండె మంట తగ్గాలి అంటే నేను తినాల్సింది ఈ కూరలు కాదు అని అంటూ కారం పొడి డబ్బా ఉంటుంది అక్కడే, ఆ డబ్బా తీసుకొని సగం కారం పొడి మొత్తం వేసేసుకుంటాడు. అన్నం మీద మొత్తం వేసుకొని ఇలా చూస్తూ తినబోతూ తింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంట్రా కారం తింటున్నావేంట్రా అని ఏంటూ పద్మ అంటే, నా గుండె మంట తగ్గాలి అంటే ఇది తినాల్సిందే, నా గుండె మంట దగ్గర ఇది నాకు పెద్ద కారం ఏం కాదు అని శ్రీను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చారు ఇలా అంటుంది, అంటే నీకు మాత్రమే ప్రేమ ఉందా బావా, నాకు ప్రేమ లేదా? నీవు చూడు, నువ్వు ఎందుకు కారం తింటున్నావు, నేను కూడా నీ మీద ప్రేమ ఎంత ఉందో తెలుసుకోవటానికి ఇంత కారం నేను కూడా తింటాను అని అంటే అప్పుడు పద్మ అంటుంది, తినవే, నీకు వాడి మీద ఎంత ప్రేమ ఉందో కారం తింటే వాడికి అర్థమవుతుంది, తిను, తిని చూపించు వాడికి అని అంటే, తింటాను బావా, నువ్వు తింటే నేను మాత్రం తినలేనా ఏంటి, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు తిని చూపిస్తా అని అంటూ చారు కూడా కారం పొడి బాగా వేసుకుంటుంది. వేసుకునేసరికి శ్రీను రెండు ముద్దలు తిని అలా చారు వైపు చూస్తూ ఉంటాడు. ఇక చారు కూడా అన్నంలో కారం పొడి కలుపుకొని గబగబా తినేస్తూ ఉంటుంది. ఇక శ్రీను చారును చూసి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి బాధగా వెళ్ళిపోతాడు. ఇంకా చారు మాత్రం రెండు ముద్దలు తినేస్తుంది కదా, శ్రీను వెళ్ళిపోయిన తర్వాత లేచి అటు ఇటు తిరుగుతూ ఇక వన్ టూ త్రీ కౌంట్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే వెంకట్రావు ఇలా అంటాడు, మండుతున్నట్టుంది అని అనేసరికి ఇక అప్పుడే చారు గట్టిగా అరిచి, మంట మంట అత్త అమ్మ మంట నీళ్ళు ఇవ్వండి అని అంటే అందరూ ఒక్కసారిగా లేచి చారుకి నీళ్లు తాగిస్తూ ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది చారు.